గడుసువాడమ్మా, ఎన్ని నేర్చినాడమ్మా, అందినట్లే చేతికి అంది అందకుండా పోయేడమ్మా. వెన్నెల దొంగ వాడేనమ్మా, యశోదమాత నీ కొడుకమ్మా. ఎంత గడుసువాడమ్మా, ఎన్ని నేర్చినాడమ్మా, అందినట్లే చేతికి అంది అందకుండా పోయేడమ్మా. జట్టీలెన్నో తెచ్చేడు, జగడ మాడితే చూసేడు, జట్టీలెన్నో మాడితే చూసేడు, కొంటె నవ్వులే నవ్వేడు, కోర చూపులే చూసేడు, కొంటె నవ్వులే నవ్వేడు, కోర చూపులే చూసేడు. పిల్లడుగాడే ఓయమ్మో చిచ్చర పిడుగే వాడమ్మా, పిల్లడుగాడే ఓయమ్మో చిచ్చర పిడుగే వాడమ్మా. వెన్నెల దొంగ వాడేనమ్మా, యశోదమాత నీ కొడుకమ్మా. సద్దు సేయక సడి సేయక గోపెమ్మల ఇండ్లలో చేరి, సద్దు సేయక సరి చేయక గోపెమ్మల ఇండ్లలో చేరి, కడవలలోని వెన్న మీగడలు కొసరి కొసరి తాతిన్నాడు, ఆ పిల్ల మూకకు మేపేడు. అల్లరి వాడే నీ కొడుకమ్మా, యశోదమాత నీ కొడుకమ్మా. పిల్లని గ్రోవి పిడికిట బట్టి
కోకలన్నీయు కొమ్మకు జుట్టి, పిల్లన గ్రోవి
పిడికన బట్టి కొమ్మలన్నీయు కొమ్మకు జుట్టి, జలకాలాడే జల జలజాక్షులను, జలకాలాడే జలజాక్షులను పొన్నల మాటున పొంచి చూసిన పోకిరివాడే నీ కొడుకమ్మా, యశోదమాత నీ కొడుకమ్మా. ఎంత గడుసు వాడమ్మా, ఎన్ని నేర్చినాడమ్మా, అందినట్లే చేతికి అంది అందకుండా పోయేడమ్మా. వెన్నెల దొంగ వాడేనమ్మా, యశోదమాత నీ కొడుకమ్మా.